హాయ్ అండి అందరికీ. మా చెట్టు మునక్కాయ మొక్కలండి ఇది. నాకు ఇంక అయిపోయింది కాపు, ఇదే లాస్ట్. అయితే మునక్కాయలు, మునగాకు, టమోటా ఈ మూడు కలిపి నిల్వ పచ్చడి చేయబోతున్నాను. అసలు అంతకుముందు ఒకసారి చేశానండి, నేను చేసుకొని తిన్నాకే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి మెంతులు, ఆవాలు అదో స్పూను ఇదో స్పూను ముందుగా వేయించి పెట్టుకోవాలి. అదిగోండి వేయించి పెట్టుకున్నాను, చాలు అవి. తర్వాత అదే బాండీలో ఇదిగోండి మునగాకు శుభ్రంగా నీళ్ళల్లో జలపరిచి నేను చక్కగా ఆరాక మళ్ళీ ఇప్పుడు వేయించుతున్నాను. అయినా కానీ ఈ ఆకు చెమ్మేమని ఉంటుందేమోనని ముందుగా వేడి చేస్తున్నాను అనమాట. అదిగోండి ఇంకేమున్నా కానీ ఇంకిపోయిద్ది. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసాను. నీట్గా చేసుకోవాలి, కొంచెం తడి ఉన్నా కానీ మళ్ళీ ఇదవుతుంది కదండి, పాడైపోద్దామని మనకు భయం వేస్తుంది. అందుకని నేను చక్కగా మునగాకు ఇదిగో ఇలాగ బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే పసురు స్మెల్ రాకుండా బాగుంటుంది, అసలు రాదు, అంత బాగుంటుందో ఈ ఆకుతో చేస్తే. నేను అసలు ఒకసారి చేసుకొని తిన్నానండి. అంతకుముందు ఇంకో వెరైటీలో ఆకు ఇదే పచ్చడి చేశాను. ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. అదిగోండి తర్వాత అదే బాండీలో 2 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మునక్కాయలు ముక్కలు అవి వేయించుకోవడానికి మునక్కాయ ముక్కలతో పచ్చడి పెడతారండి. అదైతే ఎక్కువ నూనె పోసి నేను చక్కగా పైన దేవేస్తారు, బాగా ఏగాక పై పైన జల్లెడతో తీసి పక్కన పెట్టుకుంటారు. నేనైతే ఇదిగో ఇలాగ ఏగితే సాల్ట్ వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, అన్నీ బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని కాయ కూడా మగ్గిద్ది, అదైతే వేగిద్ది. ఇదిగోండి ఇదైతే మగ్గిపోయిద్ది, సాల్ట్ కూడా పట్టిద్ది బాగా. చాలా చాలా ముక్క చప్పకుండా ఉంటుంది అనమాట. పచ్చళ్ళలో ఉన్న ఈ సాల్ట్ చల్లుతాం కదా కాయల్లో, చప్పకుండా ఉండదు, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకో పసుపు కూడా వేసేసాను. తరువాత ఇంకో వాయి ఉందండి, అది కూడా ఇలాగే వేయించుకొని ఇక పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది రెండో వాయి. మొత్తం కలిపేసేసానండి అయ్యే ముక్కలు. ఇంకా చూడండి అప్పటికే మెత్తబడిపోయాయి కాయలు ముక్కలు. ఇంకా చూడండి ఆయిల్ తేలిద్ది. ఇక దాంట్లో కూడా మనం ఇంకా ఆయిల్ వేసుకోనక్కర్లా, దాంట్లో ఇంకా అవి తీసి పక్కన పెట్టుకొని అదిగోండి ఆయిల్ తేలింది. ఇది ఈ ఆయిల్లో ఏం చక్కగా ఇంకా టమాటా ముక్కలు వేసుకోవచ్చండి. టమాటా ముక్కలు వేయించుకొని అవిగో అవి చిన్నపాటి కాయలు 4, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మనకు పచ్చడి ఎక్కువ కావాలనుకుంటే ఈ టమాటా ముక్కలు పచ్చడి టమాటా పచ్చడిలాగా. నాకైతే కొంచెం ఆకు దీంట్లో ఎక్కువైంది, అందువల్ల టమాటా పచ్చడిలాగా లేదు అంతే. లేదా ఆకన్నా తగ్గించుకోవాలి, టమాటాలన్నీ ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి మునక్కాయలు ఉన్నాయి కదా, వాటిల్లో పులుపు పట్టాలంటే అదిగోండి నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసాను. ఇది టమాటాలు మగ్గేసరికి కొంచెం అయినాయి, ఇంకా రెండు రెండు వేసినట్టయితే భలే ఉండేది. ఇంకా ఈ కలర్లో కనపడేది అనమాట. భలే ఏం కాదు, ఇది ఇలాగ చాలా టేస్ట్గా ఉంది, కలర్లో కనపడేది అంతే. ఇదిగోండి చింతపండు బాగా సరిపోయింది. నేనైతే అదిగో ఇంకా బాగా మెత్తగా గుజ్జుగా అయిపోయింది. ఇక దీంట్లోనే మనం ఇక కారం కానీ అదిగో చూసారా చక్కగా గుజ్జుగా అయిపోయి ఆయిల్ తేలింది. ఇంకంటే ఏగిపోయినట్టు లెక్క. అదిగోండి కారం, మాది ఘాటుగా ఉందండి కారం, అందుకనే 2 స్పూన్లు వేసాను. మీకు కొంచెం కారం కావాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. చక్కగా పచ్చడి కదా, నిలవ పచ్చడి కదా. ఇదిగోండి అర స్పూనే ఉప్పు వేసాను, కల్లుప్పు. ఎందుకంటే నేను మునక్కాయల్లో వేసాను, మళ్ళీ టమాటాలు వేయించే దాంట్లో వేసాను కొంచెం. చిన్నులపాయలు చూశారు కదా, దగ్గర దగ్గర 2 పాయలు బాగా ఒలిచి దాంట్లో వేసేసుకున్నాను. దాంతోపాటు అసలు మీరు ట్రై చేయండి, చిన్నుల్లిపాయి మళ్ళీ ఆవాలు మెంతులు చింతపండు. ఇదిగోండి ఈ మెదగవని మిక్సీలో నేను రోట్లో వేసి చక్కగా నూరాను. ఏది చిన్న రోళ్ళు ఉంటాయి చూడండి, మనం కచ్చా పచ్చగా దంచి తాలింపు వేసుకుంటామే అలాంటిది. దాంట్లో ఊరికే అట్లా అట్లా తిప్పాను గరగరగర. ఎంత ఊరికి నేను నలిగిపోయిందో. ఆ మిక్సీ జార్లో వేసామంటే అడుగునే ఉంటాయి అవి, ఎంత తిరిగినా గలగల అంటే అయితే మెత్తపడవు, అదే పిండి కావు. అందుకని కమ్మని అది ఏంది ఏందో మాట్లాడుతున్నావు అంటున్నారు మా వారు. అంటే నిన్ను కాదులే అంటున్నా, నూరుకున్నా. కమ్మగా ఉంది, మంచి స్మెల్ వచ్చింది అనుకోండి. ఇదిగోండి ఇదిగో అలా మెత్తగా వచ్చేసింది. దాంట్లో మునగాకు, దీంట్లో మునగాకు వేసాను. మళ్ళీ టమాటాల్లో చింతపండు వేసాను చూసారా, ఆ చింతపండు కూడా వేసానండి. వేసి మెత్తగా మిక్సీ పట్టేశాను. ఈ టమాటాలు లాస్ట్లో అదిగోండి మిక్సీ పట్టేశాను చక్కగా పొడి. ఇది తాలింపు వేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, కారపొడిలాగా, అది మునగాకు పొడిలాగా. ఇదిగోండి టమాటాలు వేసాను. ఇది కచ్చా పచ్చాగా లైట్గా వేసుకోవటమే. ఆ టమాటాల్లో నీరు ఉంది కదా, అది చక్కగా నీరుగా సరిపోయింది. ఇదిగోండి మళ్ళీ అదే బాండీలో ఆయిల్ వేసుకొని ఇక తాలింపు వేసుకోవడమే, ఏం లేదు. ఇదిగోండి ఎండుమిరపకాయలు, తరువాత చిన్నులపాయ ఒక పాయ పాయ నేను చక్కగా తొక్కేసాను లైట్గా. దాంట్లోనే ఇంకా తాలింపు గింజలు. చుట్టూతో బాండి మారుతుందండి. కడిగి పెట్టుకోవాలి. ఆయిల్ ఉంది కదా అని చెప్పి అలాగే పెట్టేశాను అనమాట. ఇదిగోండి తాలింపు గింజలు వేసేసాను. తర్వాత కరివేపాకు, దాని తర్వాత కొంచెం ఇంగువ పడాలండి. పులుపు ఉంది కదా, చింతపండు వేసాను కదా, చాలా చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఇంకేం లేదు, తింటంటే పోతుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి తాలింపు అయిపోయింది. అది మిక్సీ పట్టేశాను కదా, గిన్నెలోకి పెట్టేసుకున్నాను అనమాట. అదిగోండి ఓర్ మునక్కాయలు కూడా ఉన్నాయి కదా, మర్చిపోయాను చెప్పడం. ఆ తాలింపులో మునక్కాయలు అవి మగ్గిపోయినాయండి మెత్తగా. నేనే తీయటం నేనే చేయటం కదండి, అట్లా కలిపేటప్పుడు బాండి జరిగిపోతుంది. అస్సలు ఎంత కమ్మని వాసన వస్తుందో చెప్పలేం. ఇక ఇట ఒక్క చేత్తోనే పచ్చడి గుమ్మరించాల, తప్పదు అట్ట. ఇక మళ్ళీ ఎట్టా నేను ఇంక చేత్తో ఉంది కాబట్టి తరువాత మళ్ళీ స్పూన్తో శుభ్రంగా తుడిచి దాంట్లో వేసేసాలండి చట్నీ. చూసారుగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. నోరూరుతుందా? నాకైతే ఊరుతుందండి. నేను ఇంకా ఆగలేకపోయాను. నేను చక్కగా పెట్టుకొని తెచ్చుకున్నాను. చూసారా, ఇదిగోండి పచ్చడి, టమాటా మునక్కాయి మునగాకు పచ్చడి, నిలవ పచ్చడి అండి. 3 వారాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా రోజులు అయిపోయేదాకా ఉండదు, ఉంటుంది <laughs> ఉండదు అంటున్నా, ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి నేను వేసుకున్నాను. 2 స్పూన్లే కారం వేసాను కదండి.
అంతా ఒగురిచ్చే అంత మంట లేదు. చక్కగా పిల్లలు కూడా తినొచ్చు. నేను చూడండి ఎంత డార్క్ కలుపుకున్నాను. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. <laughs> ఇది మాత్రం నెంబర్ 1 ట్రై చేయండి. ఓకేనా? నచ్చితేనే కామెంట్ పెట్టండి. అంత డార్క్ కలుపుకున్నాను కదా, మనకి సరిపడా చట్నీ పచ్చడే మంటే ఉంది. ఓకేనా? ఏయో అందరూ చాలా నీట్గా మాట్లాడతారు, నాకైతే రాదు. అది ముందు వెనక ముందు వెనక మాట్లాడతా.